హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము కపిలేశ్వరం అనే ఒక ఊర్లో ఉన్నామండి. ఈ కపిలేశ్వరం ఎక్కడ ఉందంటే కాకినాడ జిల్లాలో ఉందండి. కపిలేశ్వరం మండలం హెడ్ క్వార్టర్ అన్నమాట. ఇక్కడ ఒక దివాణం ఉంది, ఒక జమీందార్ గారిది. ఆ దివాణం ఎవరిదంటే బలుసువారి దివాణం. చూడటానికి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, ఒక పెద్ద రాజుగారి కోటలాగా ఉంది. ఈ దివాణం చాలా రోజుల నుంచి మీకు చూపిందామని నేను వెయిటింగ్ చేశాను. అయితే ఈరోజు చూడటానికి మన అవకాశం వచ్చింది. అయితే వారి పర్మిషన్ లోనకి లేదు, బయట నుంచి తీసుకోమన్నారు. బయట నుంచి నేను తీసుకుంటున్నాను. ఈ దివాణం అప్పట్లో జమీందారు వ్యవస్థలో ఈ యొక్క దివాణం ఉంది. ఈ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో ఇది ఒకటే సజీవంగా ఉంది. ఉన్నాయికి ఇంకా ఉన్నాయి కానీ వెస్ట్ గోదావరిలో ఇది ఒకటే బాగా మంచిగా ఉందన్నమాట. ఈ యొక్క దివాణంలో ఉన్న జమీందారులు వ్యవస్థ అయితే మంచి పటిష్టంగా ఉండేదంట ఆ రోజుల్లో. వారైతే ప్రజెంట్ ఈ యొక్క కో ఈ యొక్క ఈ యొక్క కోటలో ఉన్నటువంటి బిల్డింగ్ని మీకు చూపించడం కోసం ఈరోజు ఈ ఊరు రావడం జరిగింది. వీరు అప్పట్లో చాలా మరి ఊరికి ఉపకారాలు చేశారని మనం విన్నాం. ఇదిగోండి దివాణం ఈ రకంగా ఉందన్నమాట. చూడటానికి చాలా ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఈ దివాణంలో చాలా షూటింగ్లు కూడా జరిగినాయి ఏంటండి. తర్వాత ఈ దివాణాన్ని లోనకి అలౌ చేయట్లేదు, అంతకుముందు అయితే చూపించేవారంట. కరోనా వచ్చిన తర్వాత లోనకి అలౌ చేయట్లేదంటండి. ప్రజెంట్ అయితే మనం చూడటానికి బయట నుంచే తీసుకోమన్నారు, బయట నుంచే తీసుకున్నాం. వీరి యొక్క మరి ఇందులో లోనికి వెళ్ళటం పర్మిషన్ లేదని చెప్తే అయితే బయట నుంచే తీసుకోమంటే నేను తీశానండి. చూసారు ఎంత అందంగా ఉందో, ఎన్ని స్తంభాలు ఉన్నాయో. ఒక రాజు కోటను అయిపోతుంది అన్నమాట ఈ కోట. కోటలా ఉంది సేమ్ ఈ యొక్క దివాణం. ఈ దివాణాన్ని చూడటానికి నేను చాలా దూరం ప్రయాణం చేసి తీయటం జరిగింది ఫ్రెండ్స్. దీన్ని మీ ఫ్రెండ్స్కి, మీ యొక్క స్నేహితులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి దివాణాలు మనం చూడాలంటే ఎక్కడో కానీ మనకు కనిపించవు. అలాంటిది సజీవంగా ఉన్నటువంటి ఈ యొక్క కపిలేశ్వరం దివాణం మీకు చూపించడం జరుగుతుంది. ఈ దివాణాన్ని సుమారు రెండు వందల ఏళ్ల క్రితమే నిర్మించారంట. రెండు వందల ఏళ్ల క్రితమే నిర్మించారంటండి. ఇది చూడటానికి బాగుంది. ఇది ఆ యొక్క జమీందారు గారికి సంబంధించిన సత్రం అంటండి, వేద పాఠశాల. దీంట్లో చాలామంది వేద విద్య నేర్పి భోజనాలు గట్రా పెడతారంట. ప్రజెంట్ లోన భోజనాలు కూడా తయారు చేస్తున్నారు. ఈ వేద పాఠశాల బయట కూడా చాలా బాగుంది. ఈ ఈది కూడా మంచి అందంగా కూడా ఉంది. ఈ వేద పాఠశాల దాని పక్కన ఇంకొక పెంకుటి హౌస్ ఉందండి. ఇవన్నీ కూడా జమీందారు గారికి సంబంధించినట్టండి. అది కూడా మీకు చూపిస్తాం. ఎంత అందంగా ఉందంటే ఇది చాలా బాగుందన్నమాట. ఒక ఒక కొత్త ప్రపంచంలో ఉన్నట్టుగా ఉందన్నమాట. ఇదిగోండి ఈ వీధి అంతా కూడా ఈ రకంగా ఉంది చూసారా. ఆ పెంకిటిల్లు నిజంగా ఎప్పుడో కట్టిన సుమారు అవి కూడా వందేళ్ళు దాటే ఉన్నట్లు మీద డేట్లు.
అది కూడా చూపిస్తున్నాను. దాంట్లో వేద పాఠ సంబంధించినటువంటి పాఠశాలకు సంబంధించినటువంటి పోస్ట్ ఆఫీసులు అవి ఉన్నాయండి. అంతేకాకుండా కొంచెం ముందుకెళ్తే మనము ఇక్కడ వేద పాఠశాలలో ఇంకో బిల్డింగ్ ఒకటి ఉంది. అదిగోండి, దాంట్లో కూడా వేదాలను నేర్పుతారంటండి. అది కూడా జమీందారు గారికి సంబంధించిందే. జమీందారు గారు ఇవన్నీ కట్టించారంట. వాళ్ళ వీధి మాట ఇది. ఎంత అందంగా ఉందో చూసారు, నిర్మానుషంగా నిశ్శబ్దంగా ఉందన్నమాట. ఇది ఇవి ఈ ఊరు విషయాలు. ఇంకా ముందుకెళ్తే మనకి ఇది పంచాయతీ కూడా జమీందారు గారు కట్టించారంటండి. పంచాయతీ ఒకటి, హై స్కూల్ ఒకటి, ఇంకా వారు హాస్పిటల్ ఒకటి ఇవన్నీ కట్టించారంటండి. అదండి ఈ యొక్క కపిలేశ్వరం విశేషాలు. ఎందుకంటే ఎప్పుడైనా మీరు కూడా వెళ్తే విజిట్ చేయండి, చాలా బాగుంది చూడటానికి. మనం ఎక్కడికో దూర ప్రయాణం చేసి చూడలేం, కానీ దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళటం మంచిది. ఇది రావులపాలెంకి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటి జమీందారు వ్యవస్థలు కలిగినటువంటి బిల్డింగ్స్ ఎక్కడా కూడా మనకు కనిపించవు. మనకు దగ్గరలో ఉన్నటువంటి ఈ కపిలేశ్వరం అనే ఊర్లో ఉందన్నమాట ఇది. అందరికీ నమస్కారం. ఏంటి ఆగిపోయింది, ఏంటి అయిపోయిందా?